ప్రేమ సత్యతత్వం యొక్క అనుభూతి కాదు, ప్రేమ సత్యతత్వానికి దారి. నేను చెప్తున్నాను, చివరి దశలో భక్తి కూడా పోతుంది. ఇప్పుడు నీవు మార్గాన్ని దాటి గమ్యాన్ని చేరుకున్నట్లు అక్కడ అన్నీ పోతాయి. భారతదేశంలో ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు ఉన్నాయి, కానీ ఎవరూ ఈ విషయాన్ని చెప్పలేదు. ఒకసారి తత్వశాస్త్ర ప్రొఫెసర్ నాతో, మీరు రాసేవి విప్లవాత్మకంగా ఉన్నాయి, మీ ప్రసంగం కూడా విప్లవ ధోరణిలో ఉంది అన్నారు. దానికి నేను, ప్రజలు సరైన మార్గంలోకి రావడానికి నేను విప్లవం తేవాలనుకుంటున్నాను అని అన్నాను. కాబట్టి నేనెప్పుడు విప్లవాత్మకంగానే వ్రాస్తాను. నా సహచరులు తప్ప ఎవరూ నా అనుభవాన్ని అంగీకరించరు. కానీ కొట్టి పారవేయడానికి ఇది కారణం కాకూడదు. ఎందుకంటే వాళ్ళు అందుకోగలిగే స్థాయికి అతీతంగా ఉండే స్థితి నుండి మాట్లాడతాను నేను.